అందరికీ నమస్కారం. ఈ నెల 29 అమావాస్య సూర్యగ్రహణం ఉగాది ముందు వస్తుంది కనుక కలబంద మొక్కతో ఇలా చేయండి చాలు, ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. చాలా పవర్ఫుల్ కాబట్టి ఈరోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇది ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. ఇక ఈ అమావాస్య ఈ సంవత్సరంలో చివరిది కనుక కలబంద మొక్కతో ఇలా చేస్తే మీకు కొత్త సంవత్సరంలో మంచిగా సుడి తిరుగుతుంది, తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఇక మీరు పట్టిందల్లే బంగారం లాగా మారిపోతుంది. మీకు కష్టాలు పోతాయి, బాధలు పోతాయి. కనుక అందరూ ఈ కలబంద మొక్కతో మీ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని మీరు చక్కగా చేసుకోండి. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసినదే కదా. కలబంద మొక్కలు సమస్త దేవతలు కొలువై ఉంటారు. అంటే ముగ్గురు అమ్మలు కూడా ఈ కలబంద మొక్కలో కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు మీ అంత అదృష్టవంతురాలు ఎవరు ఉండరని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం మీరు చేయడం వల్ల ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపంతా కూడా పోతుంది, మీకుండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోతాయి. ఈ రోజుల్లో చాలామంది బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అలా చాలామందికి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేస్తే మా సమస్యలు పోతాయి అని భావిస్తూ ఉంటారు కదా. అలాంటి వారు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ కలబంద మొక్క పరిహారాన్ని మీరు చక్కగా చేసుకోండి. అలా చేస్తే మీ సమస్త సమస్యలు అన్నీ పోతాయి, జనాల ఏడుపంతా పోతుంది, పేదరికం అనేది పోతుంది. మీపై, మీ ఇంటిపై ఉన్న భయంకరమైన నరదృష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, అనేక రకాల అనర్థాలు కావచ్చు, అన్నీ తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని మీరు కనుక చేసుకుంటే మీకున్నటువంటి నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల గొడవలు అన్నీ కూడా మీకు దూరం అయిపోతాయి. చక్కగా ధన లాభం కలుగుతుంది. మరి ఇంతకీ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కలబంద మొక్కకు దిష్టి తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు అనే మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకిస్తుంది. అన్నం లేకపోవడం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్నా వాటిని తినలేకపోవడం కూడా దరిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో తరచూ ఎక్కువగా గొడవలు జరగడం, పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం, పిల్లలున్న మాట వినకపోవడం, పిల్లలు తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దరిద్రాలే. చాలామంది కేవలం ధనం లేకపోవడమే దరిద్రం అనుకుంటూ ఉంటారు. కానీ కాదు, దరిద్రం చాలా ఉంటుంది. దరిద్రం తొలగిపోవాలని ఈ అమావాస్య రోజున చక్కగా ఈ కలబంద మొక్క పరిహారాన్ని మీరు చేసుకోండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని మీరు చేయండి. చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా మీకు ఏర్పడుతుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్యాల బారిన పడిపోతూ ఉన్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు తరచూ జరుగుతున్నాయని దిగులు చెందేవారు, ధనం చేతిలో నిలవడం లేదని భావించేవారు, అలాగే మాకు రాబోయే కొత్త సంవత్సరంలో కలిసి రావాలని, లోటు రాకూడదు, ఇలాంటి మా ధన సంపాదన పెరగాలి, కూర్చొని తరగని ఐశ్వర్యం మాకు రావాలి అని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు తిథి వారం చాలా బాగుంది కదా, కాబట్టి అందుకే ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలను మనం పొందవచ్చును. అలాగే ఈ కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున కనుక ఈ పరిహారాన్ని మనం చేయండి. ఈ పరిహారం కోసం కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని మనం కనుక చేసుకుంటే ధనానికి ధనంతో పాటు ఆ ముగ్గురు అమ్మల ఆశీర్వాదం కూడా మనపై ఎప్పటికీ ఉంటుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకు ఈ సంవత్సరంలో మరియు వచ్చే సంవత్సరంలో సకల శుభాలు మనకు చక్కగా చేకూరుతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి అందరూ తప్పకుండా ఈ కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించండి. ఇంటి పరంగా కలిసి రానప్పుడు మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు, కలబంద మొక్కను తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టుకోండి, అలా కట్టుకుంటే ఇంట్లో ఉన్న కష్టాలు పోతాయని, అంతా మంచి జరుగుతుంది అని, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని, కష్టాలు కూడా తీరుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే కలబందకు అంతటి అన్ని శక్తులు ఉంటాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. అమావాస్య రోజు ఖచ్చితంగా కలబంద పరిహారాన్ని మీరు తప్పక చేసుకోండి. చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందులో మనకు తెలియని ఒక శక్తి దాగి ఉంటుంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగ్గురు అమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగ్గురు అమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెప్తుంది. మనకు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఈ ముగ్గురు అమ్మలు, పార్వతీదేవి, ఒకరేమో విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యానికి ఇచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి, ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురు అమ్మల అనుగ్రహం మనకు ఖచ్చితంగా కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడూ చల్లగా ఉండాలని భావించేవారు, పిల్ల పాపలందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అని అనుకునేవారు ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర కలబంద చెట్లను పెంచుకోండి. దాంతోపాటు ఈ అమావాస్య రోజున చేసుకోండి. అలాగే ఈ అమావాస్య రోజున కలబంద పరిహారాన్ని కూడా చేసుకోండి. 100 సంవత్సరాల క్రితం సేమ్ ఇలాంటి అమావాస్య వచ్చింది, మళ్ళీ ఈరోజు వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన మరియు పవిత్రమైన అమావాస్య. సంధ్యా సమయంలో కలబంద పరిహారాన్ని చక్కగా చేసుకోండి, సరిపోతుంది. మీ యొక్క జీవితమే మారిపోతుంది. ఈ పరిహారం చేయడం వల్ల వచ్చే ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కలబంద మొక్క మీ ఇంట్లో ఉందనుకోండి, ఆ మొక్కను వేళ్ళతో సహా పీకేసి దాన్ని శుభ్రం చేసుకోండి. అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం వేళ కలబంద మొక్కతో పీకకూడదు కనుక కలబంద మొక్కను మీరు మధ్యాహ్నం చక్కగా మధ్యాహ్నం కాకముందుకే పీకండి. పరిహారం ఎప్పుడైతే చేస్తారో అప్పుడు ఆ కలబంద మొక్కను తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే దానిపై దుమ్ము ధూళి ఉంటుంది కదా, దాన్ని నీటితో మొత్తం శుభ్రం చేయండి. ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోండి. మీకు అదృష్టం, ఐశ్వర్యం ఖచ్చితంగా లభిస్తుంది. రాబోయే కొత్త సంవత్సరంలో అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. చాలా మంచి రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి చక్కగా ఈ కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని చేసుకోండి. ముందుగా కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే మీ పెరట్లో కలబంద మొక్క ఉంటే అది తెచ్చుకోండి, లేదా బయట నుండి కలబంద మొక్కను తెచ్చుకోండి వేర్లతో సహా. ఈ కలబంద మొక్కను తెచ్చుకొని ఉండాలి, గుర్తు పెట్టుకోండి. వేర్లు లేకుండా మీరు పీకి తెచ్చుకుంటే అది పరిహారానికి పెద్దగా పనికి రాదు. అందుకే వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు చక్కగా తుడిచి వేసుకొని ఆ కలబంద మొక్కను పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ పసుపు అనేవి మంగళకరమైనవి, పవిత్రమైనవి కనుక కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత 4 లవంగాలను తీసుకోండి. లవంగాలకు దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దోషాలను తొలగించే శక్తి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి లవంగాలను తీసుకోండి. ఆ 4 లవంగాలను కలబంద మీద 4 చోట్ల గుచ్చండి. అలా గుచ్చడం వలన కలబంద మొక్క యొక్క శక్తి 1000 రెట్లు పెరుగుతుంది. ఇలా లవంగాలను గుచ్చిన తర్వాత ఎర్రటి రంగు వస్త్రం వేయండి. ఎర్ర జాకెట్ ముక్క, ఎర్రటి కర్చీఫ్లు, ఏదో ఒక ఎర్ర రకమైన వస్తువుని తీసుకొని ఆ వస్త్రంలో ఈ కలబంద మొక్కను పెట్టండి. తర్వాత ఈ ఎర్రటి వస్త్రంలోని 2 దాల్చిన చెక్క ముక్కలను కూడా వేయండి. ఎందుకంటే దాల్చిన చెక్క దరిద్రాన్ని పోగొడతాయి కాబట్టి 2 దాల్చిన ముక్కలు కూడా వేయండి. 5 పచ్చి వేప ఆకులను కూడా తీసుకొని వాటిని కూడా ఈ వస్త్రంలో వేయండి. వేప ఆకులు వేయడం వలన ఇంట్లోని దగ్గర శక్తులు, చెడు శక్తులు లాంటివి రాకుండా ఉంటాయి. ఇక చివరిలో 1 రూపాయి నాణాన్ని కూడా, 2 రూపాయల నాణాన్ని కూడా, లేకపోతే 5 రూపాయల నాణాన్ని కానీ వేయండి. తర్వాత కలబంద మొక్కతో పాటు వీటన్నింటినీ కూడా కలిపి ఒక మూటలాగా కట్టేసి ఆ మూటకు ధూపాన్ని చూపించి ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ లోపల వైపు కట్టండి. బయట వైపు కాదు, లోపల వైపు కట్టండి. అంటే బయట నుండి కనిపించకూడదు. ఇంటి లోపలి వారికి మాత్రమే ఆ మూట అనేది కనిపించాలి. ఇలా కట్టేసే ముందు ఒకసారి మీ మనసులో ఉన్నటువంటి ఏ రకమైన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ మనసులో తొలగిపోవాలని కోరుకోండి. మా కష్టాలన్నీ కూడా ఈ సంవత్సరంతో పోవాలి. రాబోయే కొత్త సంవత్సరంలో మాకు ఎలాంటి కష్టాలు రాకూడదు, మాకు ధన లాభం కలగాలి, ధన సమస్యలు అనేవి రాకూడదు. ఈ 2025లో మేము పట్టిందల్లా బంగారమే అవ్వాలి, తిని కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం రావాలని కోరిక చెప్పుకొని ఆ తర్వాత ఈ మూటను గుమ్మానికి కట్టేయండి. అలా కట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న చెడు అంతా కూడా పోతుంది. ఏ శక్తుల వలన మీకు సమస్యలు వస్తున్నాయో అవన్నీ పోతాయి, మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది. ఇక కొత్త సంవత్సరంలో మీకు అంతా మంచి జరుగుతుంది. ధన లాభం విపరీతంగా కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అంతేకాదు దిష్టి కూడా తగలకుండా ఉంటుంది. ఇలా కట్టిన మూటను మళ్ళీ అయితే ఆ మూట తడి తడిగా మారుతుందో అప్పుడు ఈ మూటను తీసేసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చిన్న పరిహారాన్ని చేసుకోవడం వల్ల అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీ కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. కనుక ఈ అమావాస్య రోజున అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసి చక్కటి శుభ ఫలితాలని పొందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి నచ్చినట్లయితే ఖచ్చితంగా జై శ్రీరామ్ అని కామెంట్ రూపంలో మాకు తెలపండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.